హాయ్ నమస్తే ఫ్రెండ్స్, Winter special Laddoo. Winter లో వచ్చే అన్ని ప్రాబ్లమ్స్కి ఒకే ఒక లడ్డుతో చెక్ పెట్టేద్దాం మనము. అయితే Winter లో నువ్వులు బెల్లం ఎక్కువ తినాలంటారు కదా, నువ్వుల్లో కాల్షియం బెల్లంలో ఐరన్ ఉంటుందని. అయితే వితౌట్ పాకంతో నేను లడ్డు చూపిస్తాను. ఈజీగా ఐదు నిమిషాల్లో ఫటాఫట్ చేసేయచ్చు అనమాట. ఎట్లా చేస్తానో చూసేయండి, మళ్ళీ హెల్తీగా కూడా చూపిస్తాను, బెల్లం ఎక్కువ వేయకుండా. డయాబెటీస్ ఉన్నవాళ్ళు, పిల్లలు, పెద్దలు అందరూ తినొచ్చు అనమాట హెల్తీ లడ్డు. అయితే మనం రెండు కప్పుల నువ్వులు తీసుకొని దోరగా చిన్న ఫ్లేమ్ మీదనే వేయించుకోవాలి. రెండు కప్పులకి ఒక కప్పు ఎండు ద్రాక్ష తీసుకోవాలి, ఒక ఐదు ఎండు ఖర్జూరాలు, ఒక టెన్ గ్రామ్స్ బెల్లం సరిపోతుంది. ముందుగా ఎండు ఖర్జూరాలు కొంచెం గింజలు తీసేసి గ్రైండ్ చేసుకోవాలి. నువ్వులు ఇది ఖర్జూరాలు ఎండు ద్రాక్షలు గ్రైండ్ చేసుకోవాలి, బెల్లం కూడా వేసేసి. తర్వాత నువ్వులు కొంచెం చల్లారిన తర్వాత అదే మిక్సీలో అవి కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. నువ్వుల్లో ఉన్న ఆయిల్, ఇంకా ఖర్జూరాల్లో ఉన్న తేమ ప్లస్ ఎండు ఖర్జూర ఎండు ద్రాక్షలో ఉన్న తేమ కూడా బయటకు వచ్చేస్తుంది కదా గ్రైండ్ చేసినప్పుడు. ఇంకా మనము నెయ్యి వేయకుండానే పాకం పట్టకుండానే మనం లడ్డూలు తయారు చేసుకోవచ్చు అనమాట. ఇంకా లడ్డూలు తయారు చేసుకొని ఒక బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకొని పిల్లలకి పెద్దలకి రోజు ఒకటి రెండు ఇచ్చేసేయండి. ఇంకా జుట్టు రాలడము, స్కిన్ పగిలిపోవడము, కాళ్ళ నొప్పులు ఇట్లాంటివి అన్నిటికీ ఒకటే సం లడ్డు అనమాట సమాధానము. ఇంకా ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Thank you for watching.